పెద్దంపేట గ్రామ సర్పంచ్ గా తనను గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి అమ్ముల శ్రీనివాస్ గ్రామ ప్రజలను అభ్యర్థించారు. పెద్దంపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన అమ్ముల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు తాను పెద్దంపేట సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగిందని, గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని వెల్లడించారు. అభివృద్ధి ప్రదాతగా అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తానని అన్నారు.
పెద్దంపేట గ్రామ సర్పంచ్గా నా పేరు ఆమల శ్రీనివాస్. నన్ను గౌరవనీయులు పెద్దలు రాజ్ ఠాకూర్ అన్న గారు కాంగ్రెస్ తరఫున నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారికి మరియు శ్రీధర్బాబు గారికి, రేవంత్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఈరోజు రాజు ఠాకూర్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే రాజు ఠాకూర్ అన్న. ఈరోజు ఎన్ని సంవత్సరాల నుంచి చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన గౌరవ ఎమ్మెల్యే గారు చేయడం జరుగుతూ ఉన్నది. దానికి ఉదాహరణగా రోడ్డు వెడల్పు కావచ్చు, మరియు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు రెండు సంవత్సరాల్లోనే అభివృద్ధి చేసినటువంటి ప్రదాత వారు నన్ను పెద్దంపేట సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారికి నేను మళ్ళీ మళ్ళీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, అలాగే పెద్దంపేటలో ఉన్నటువంటి మన జిల్లా అధ్యక్షులు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కిరణ్ కుమారు మరియు విలేజ్ అధ్యక్షులు మరియు యూత్ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మరియు పెద్దంపేట అన్నలకు, అక్కలకు, చెల్లెలకు నాకు ఓటు వేసి గెలిపిస్తే నేను మాజీ సర్పంచ్ ఇంతకుముందు అభివృద్ధి కార్యక్రమాల కన్నా ఇంకా అభివృద్ధి చేసి మన ప్రభుత్వంలో రాజ్ ఠాకూర్ అన్న ఆదేశాల మేరకు వారి ఆలోచన విధానంతో మరియు ప్రజలు ప్రజల ప్రజల సహకారంతో నన్ను సర్పంచ్గా గెలిపించి మీరు మీకు అందరికీ పెద్దంపేట గ్రామాల అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు శిరస్సు వంచి నమస్కారం చేస్తూ.